హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. హైదరాబాద్లో ఇందిరమ్మ ఇళ్ళకు బదులు అంటే దానికి బదులు ఫ్లాట్స్ అయితే కట్టిస్తామని ప్రభుత్వం వారు ప్రకటన అయితే చేశారండి. హైదరాబాద్లో మొత్తం పది లక్షల అప్లికేషన్లు, అందులో తొమ్మిది లక్షలు స్థలం లేని వారియే వచ్చినాయంటండి. అందుకని స్థలాలు లేని కారణంగా ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు చెప్తాను. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. హైదరాబాదులో మొత్తం దాదాపుగా పది లక్షల అప్లికేషన్లు ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్పుడు ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారంటండి. దాంట్లో మొత్తం స్థలం లేని వారే ఎక్కువ శాతంగా అప్లై చేసుకున్నారంట. దాదాపుగా తొమ్మిది లక్షల అప్లికేషన్లు, అంటే పది లక్షల్లో తొమ్మిది లక్షల అప్లికేషన్లు స్థలం లేని వారే ఉన్నారని, ఈ స్థలాలు ఎంతమందికి సేకరించడానికి వీలు కావట్లేదని, ఇంతమందికి విడివిడిగా ఇళ్ళు ఇవ్వాలంటే స్థలాలు సేకరించే అవకాశం లేదు కాబట్టి వీళ్ళకి ఫ్లాట్స్ లాగా కట్టేసి, అంటే ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఎలా కట్టేసి ఇచ్చారో అలాగే ఈ వీళ్ళకి కూడా ఈ తొమ్మిది లక్షల మందిలో కూడా అంటే అందరూ అప్లికేషన్ వెరిఫై చేసి ఫైనల్ లిస్టులోకి వచ్చిన తర్వాత దాదాపుగా వాళ్ళు కనుక ఎలిజిబుల్ అయితే కనుక వాళ్ళందరికీ కూడా ఫ్లాట్స్ లాగా కట్టేసి ఇస్తారంట అండి. ఇది హైదరాబాద్ వాళ్ళకేనండి. మిగతా ఏరియాల్లో అయితే, అంటే మిగతా జిల్లాల్లో ఇలాంటి ప్రాసెసే నడుస్తుందని చెప్పలేము. ఎందుకంటే స్థలంలో ఎక్కడైతే కొరతగా ఉన్నాయో అక్కడ మాత్రమే ఇలాంటి ఫ్లాట్స్ కట్టేసి ఇస్తారంట. అది కూడా ఎప్పుడో తెలుసా అండి, రేపు ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తారంట. అంటే ఆల్రెడీ రెండో లిస్ట్ వచ్చేసిందండి. ఎల్ టూ లిస్ట్ రెడీ అయిపోయింది. ఎల్ టూ లిస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తారంట. ఈ మార్చి వరకు అయితే ఎలక్షన్ కోడ్ రన్నింగ్లోనే ఉంటుంది. మార్చిలోనే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ వాటి అన్నిటినీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఏప్రిల్లో, అంటే ఈ ఎల్ టూ లిస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్థలం లేని వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రేపు ఏప్రిల్ నుంచి ఈ లిస్టు రిలీజ్ చేయబోతున్నారు. వాళ్ళందరికీ కూడా ఫ్లాట్స్లో ఫ్లాట్స్ లాగా కట్టేసి ఇస్తారంటండి. అంటే ఇది ఓన్లీ స్థలాల కొరతతోటేనంటండి ఇలా జరుగుతుంది. ఇది హైదరాబాదులోనే ఎక్కువ శాతం వచ్చినాయి కాబట్టి అప్లికేషన్లు ఇలా చేస్తారంట. మిగతా జిల్లాలో ఇలాంటి ప్రాసెస్ ఏం లేదండి. అంటే మామూలుగా ఇండివిజువల్గా కట్టేసే ఇందిరమ్మ ఇల్లు చూపించారు కదా, మోడల్ హౌస్, అలాగే కట్టేసి ఇస్తారు. ఈ హైదరాబాద్లో ఎక్కువ శాతం మంది స్థలం లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరికీ స్థలాలు సేకరించి ఇవ్వడానికి కష్టమవుతుంది కాబట్టి వీళ్ళందరికీ కూడా ఫ్లాట్స్ రూపంలో కట్టేసి ఇస్తారంటండి. అంటే సేమ్ ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ టైపే ఉంటాయండి. అవన్నీ కూడా దాదాపుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసేస్తారు. ఎలా సో ఇదండి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన అప్డేటు. ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా హైదరాబాద్లో ఫ్లాట్స్ అయితే కట్టబోతున్నారు స్థలాల కొరత కారణంగా. సో ఇదండి ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ చెప్పండి. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకొక అప్డేట్ ఉందండి. అదేమంటే ఇందిరమ్మ ఇళ్ళ సెకండ్ లిస్టు అంటే ఎల్ టూ వాళ్ళకి ఎలిజిబుల్లా కాదా అనేది ఎలా తెలుస్తుందో నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా చూపిస్తాను. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీకోసం పెడుతూనే ఉంటాను. సో ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.